Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించినటువంటి లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉన్నాయి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న గ్రూప్ లింక్లు అనేది మీకు ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. ఈ నెంబర్కి కానీ మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే నేను ఆన్ స్పాట్లో మిమ్మల్ని గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. లేదు మీ దగ్గర ఏమైనా కోళ్ళు ఉన్నా కూడా ఈ నెంబర్కి పంపించవచ్చు. నేను ఆన్ స్పాట్లో గ్రూప్లో పోస్ట్ చేయడం కానీ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి జీవన్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే Pudiparthi village, Venkatachalam mandal, Nellore district, Andhra Pradesh state నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో తూర్పు జాతి గల ఒక mettavattam పుంజనైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలుగుతారు. ముందుగా వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజ యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే Kodi డేగగా చెప్పారండి దీని యొక్క రంగు అనేది. దీనికి ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 22.5 వరకు అయితే వస్తుంది, 22.5 హైట్ అనేది. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే 3 kgs above ఉంటుందండి, 3 kg కంటే పైనే ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారు. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 1 సంవత్సరం కలిగినటువంటి పుంజుగా చెప్పారండి. మంచి రంగు, వాటం, పనితనం కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క తపని వీడియో కూడా బ్రదర్ దగ్గర అందుబాటులో ఉన్నాయండి. దయచేసి టైంపాస్ కాల్స్కి అయితే చేయకండి. జెన్యున్గా ఎవరైతే పర్చేస్ చేయాలనుకున్నా వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేసి తపని వీడియో పెట్టించుకోవడానికి అయితే ప్రయత్నించండి. ప్రైస్ కూడా ప్రజెంట్ రేట్స్తో పోలిస్తే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదే క్వాలిటీలో మీకు వాటం చూపించి ఆ జుట్టు అనేది కోసేసి చాలా హై ప్రైస్లకి అయితే అమ్ముతున్నారండి. సో బ్రదర్ అయితే జెన్యున్గా ఉన్నారు. సో వాటం, పనితనం, అదేవిధంగా మంచి తపని కలిగినటువంటిది పుంజు, మంచి రంగు కూడా కలిగినటువంటి పుంజు అండి. సో ఫైనల్గా దీనికి ధర కనుక చూసినట్లయితే 4500 చెప్తున్నారండి. 4500గా కోట్ చేస్తున్నారు. ఇది ఆస్కింగ్ ప్రైస్ మాత్రమే, ఫిక్స్డ్ ధర అయితే కాదు. ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే జీవన్ బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి తపని వీడియో ఒకసారి పెట్టించుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. పేమెంట్ వేసే ముందు మాత్రం ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఈ వీడియో గురించి కాదు. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి, తమిళనాడులోని చెన్నై సిటీకి, కర్ణాటకలోని బెంగళూరు సిటీకి, అదేవిధంగా ఒరిస్సాలోని రాయ్గఢ్ వరకు అయితే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉందని చెప్పారండి బ్రదర్ మనతో.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్కి కాల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day.